హాయ్ అండి, welcome back to our channel Varshi Me Telugu Ammayi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి మంగళవారం వీడియో అయితే షూట్ చేశాను. ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే ఎండ అయితే వచ్చేసిందండి. 3 డేస్ నుంచి అయితే ఎండ బాగానే వస్తుంది. ఇంక ఇక్కడైతే ఎండ వచ్చేసింది. బట్టలు అయితే నానబెట్టేసానండి మార్నింగే. ఇక్కడ ఇంక నేను ఫ్రెష్ అయిపోయి డిప్సీకి అయితే 8:30కే స్కూల్ కాబట్టి ఇక్కడ తనకైతే ముందు ఒక దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఇంక ఈ లోగాలో దేవుడి సామానం అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంక మనకు దేవుడి దగ్గర వాటర్ అయితే పెడతాం కదా, ఆ వాటర్ అయితే నేను ఇలా దేవుడి రూమ్లో ఒక కలబంద, కిచెన్లో ఒక కలబంద, అలాగే ఇలా వీధిలో ఈ చెట్టుకైతే వేస్తానండి. ఈ చెట్టు వచ్చేసి నాకు పైన ఒక ఆంటీ అయితే అద్దెకుండేవారు. ఆంటీ అయితే వెళ్ళే ముందు అయితే ఇచ్చారండి, ఇది నా గుర్తుగా ఉంచుకో అమ్మ అనేసి. అప్పటి నుంచి కూడా దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే వస్తున్నాను. ఇలా 3 డేస్కి ఒకసారి వాటర్ అయితే వేస్తానండి. ఎక్కువ వేసినా కూడా మొక్క అనేది అయితే చచ్చిపోతుంది. ఇంకా నేను దేవుడి రూమ్లో కలబంద అయితే పెట్టుకున్నాను, కిచెన్లో కూడా ఒకటి పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ మార్నింగే ఇలా కల్లాపు అయితే వేసుకుని ముగ్గు అయితే వేస్తున్నాను. మంగళవారం కాబట్టి మంగళవారం ముగ్గు అయితే వేస్తున్నానండి. ఈ లోగాల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ ఇంకా నాకు వచ్చిన మంగళవారం ముగ్గు అయితే సింపుల్గా అయితే ఇలా వేసేసుకున్నానండి. పసుపు కుంకుమ అనేది మంగళవారం శుక్రవారం మాత్రమే వేసుకుంటాను. ఇంక ఇక్కడ ఒక పక్కనైతే చట్నీకి అయితే ఇలా వేరుశెనగ గుళ్ళు అయితే వేపేసి అయితే ఉంచానండి. అన్నీ కూడా డిప్సీకి అయితే నేను బెల్లం ఆవకైతే వేసి ఇచ్చేసాను, తింటూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి హస్బెండ్ అయితే పూజ అయితే చేసుకుంటానన్నారు. ఇంక ఎర్లీగా వెళ్ళాలి కాబట్టి నేనే ముందుగా ఫ్రెష్ అయిపోయి ఇంక దేవుడి సామాను అన్నీ కూడా క్లీన్ చేసి అయితే ఇచ్చేసానండి. ఇక్కడ ఇంక ఇవన్నీ కూడా బొట్లు అయితే పెడుతున్నాను. ఇంక ఈరోజు మంగళవారం కాబట్టి ఇద్దరం అయితే చేసుకుంటాము. అందులోకి శ్రావణ మాసంలో మొదటి మంగళవారం కదండి, మనం పూజ అనేది అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఇంకా పూజ అనేది ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు చేసుకుంటే చాలా మంచిదంట. ఇంక ఇక్కడైతే నేను 6 ఒత్తులు అయితే వేసుకుంటున్నాను. హస్బెండ్కి 3, నాకు 3 అయితే మొత్తం 6 అయితే వేసుకుంటున్నానండి. ఇది పెద్ద ఏకాత్రి కాబట్టి 6 కూడా అందులోనే పట్టేస్తాయి. ఇంకా అన్నీ కూడా ఇందులో నేను సదిరేసి అయితే ఉంచాను. ఇంక ఈ పువ్వులు వచ్చేసి 10 రూపీస్కి అయితే ఇలా కవర్లు అయితే వేసి అమ్మేస్తున్నారండి. అదే మన చిన్నప్పుడు అయితే ఎన్ని చెట్లు ఉండేయో అన్నీ కూడా రాలిపోయి అయితే కింద అయితే పడిపోయి ఉండేవి. ఆ రాలిపోయినవి పట్టుకు వెళ్ళి కొబ్బరి నూనెలో వేసుకుని తలకైతే ఆయిల్ కింద ప్రిపేర్ అయితే చేసేవారు. ఇంక మార్నింగ్ పువ్వులకి వెళ్ళినప్పుడు కూరగాయలు కూడా తీసుకొచ్చేసారండి. అవన్నీ కూడా 150 రూపీస్ అంట. ఇక్కడ ఇంకా కూరగాయలు అయితే ఫ్రెష్గానే దొరుకుతాయి. ఇంకా ఆయన అయితే పూజ చేసుకునే లోగల ఇక్కడ పిండి అయితే రెడీ చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసి పిండి అయితే కలుపుకుని అయితే ఉంచేసుకున్నానండి. ఇంకా హస్బెండ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంక ఈ లోగల నేను డిప్సీకి అయితే స్కూల్ బ్యాగ్ అయితే సదిరేసాను. స్నాక్స్ కింద అయితే యాపిల్ పెట్టానండి.
ఇంకా మంగళవారం శుక్రవారం కూడా ఇక్కడ దేవుడికి బొట్లు అనేది అయితే పెట్టుకుంటాను. అంటే మామూలుగా అన్ని ఫోటోలకి కాదండి, మామూలుగా అమ్మవార్లకి అయితే పెడతాను. ఇంకా ఆ రోజు ప్రత్యేకించి ఏ దేవుడికి అయితే ఆ దేవుడికి కూడా అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ పూజ అనేది అయితే ఇలా అయితే చేసుకుంటున్నానండి. మంగళవారం కాబట్టి ఇంకా శ్రావణ మాసంలో మంగళవారం అనేది చాలా ప్రీతికరమైంది. మనమైతే ఉత్తప్పుడు చేసుకున్నది వేరండి, శ్రావణ మాసం కార్తీక మాసంలో చేసుకున్న పూజ అనేది వేరు. ఇక్కడ ఇంకా ప్రసాదం అయితే పెట్టేసి దేవుడికి అయితే సమర్పించేశాను. ఇంక ఇదండి. ఇంక ఇలా పూజ అయ్యాక కొన్ని పనులు అయితే ఉన్నాయి. బట్టలు అయితే నానబెట్టేశాను, ఎండ వచ్చింది కాబట్టి బట్టలు అయితే ఉతికేసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఈ ధూప్ స్టిక్స్ అయితే తీసుకొచ్చారండి. సేమ్ మనకి సాంబ్రాణి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ఇవైతే బాగా నచ్చాయి. ముందైతే తీసుకొచ్చారు కానీ అవైతే నచ్చలేదు. ఇవైతేనే మనకి సేమ్ సాంబ్రాణి వేసుకున్నట్టయితే ఉంది. ఇంక ఇక్కడైతే కుందైతే వెలిగించేసుకుని ధూపం అయితే వేసుకున్నానండి. ఇంకా వాటర్ అయ్యి వస్తుందని చెప్పి కిందకైతే చూస్తున్నాను. వాటర్ వచ్చేసి మాకు నైట్ 8:30కి మార్నింగ్ 8:30కి అయితే వస్తుందండి. ఒక్కోసారి పైకి రావు, కిందకి వెళ్ళి అయితే తెచ్చుకోవాలి. డిప్సీ అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంక ఇక్కడ ఇందాక చట్నీకి అయితే వేపేసి అయితే ఉంచాను కదా, అదైతే మిక్సీ అయితే పట్టేశాను. ఇంక ఈ లోగలో మా హస్బెండ్కి అయితే దోశలు అయితే వేస్తున్నానండి. ఆయన వచ్చే లోగాలో డిప్సీని స్కూల్కి దింపడానికి వెళ్ళారు కదా, ఇంక ఈ లోగలో వాటర్ కూడా పైకి అయితే తెచ్చేస్తారు. ఇంక ఇక్కడ ఆయనకైతే దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ ఇంకో పక్కన దోశలు అయితే అవుతున్నాయండి. ఇంకా పక్కన గ్యాస్ అయితే ఖాళీగా ఉందని చెప్పి రైస్కి వాటర్ అయితే పెట్టేసుకున్నాను.
ఇంక ఇలా దోశలు అయితే వేసి అయితే ఇచ్చేసాను. ఇంకా ఇదండి ఈ నా రొటీన్ అయితే మంగళవారం ఇలా అయితే జరిగింది. ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. అంటే మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే మీరు కామెంట్ చేయండి. ఇవైతే నేను నెయ్యితో అయితే వేసానండి దోశలు. ఆయిల్ అయితే వేయలేదు. ఒక్కొక్కసారి ఆయిల్, ఒక్కొక్కసారి అయితే నెయ్యి వేస్తాను. వాటర్ అయితే తెచ్చైతే ఇక్కడ పెట్టేశారు. మొన్న అయితే ఎర్ర గోదావరి వచ్చింది కదా, అప్పుడు వాటర్ అయితే మొత్తం కూడా ఎర్రగానే ఉందండి. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ అనేది అయితే ఇలా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక నేను కూడా టిఫిన్ అయితే తినేసానండి. ఇక్కడ ఇంకొచ్చేసి కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకుని అయితే ఉంచుకున్నాను. ములక్కాయ జీడిపప్పు కర్రీ అయితే వండుదామని చెప్పి, ఇంకా అస్తమాను పప్పు తినబుద్ధి అయితే కావట్లేదండి. ఇంకా ఇలా అయితే నేను నా స్టైల్లో నేను ములంకాయ కర్రీ అయితే ఇలా అయితే వండుకున్నాను. ఇంకా డిప్సీని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకురావాలి కదా, వంట అయిపోతే మనకి మిగతా పనులు అనేవి అయితే చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఈ కర్రీ అయితే సింపుల్గా మసాలాలు అయితే ఎక్కువ వేయలేదండి, అన్నీ కూడా తక్కువ తక్కువగా అయితే వేసుకున్నాను. మెయిన్ మనం తినటం అయితే చూసుకోకూడదు కదా, చిన్నపిల్లలు తినేలా అయితే చూసుకోవాలి. ఇక్కడ ఇంకా కర్రీ అయిపోద్దని చెప్పి ఇంక ఇలా జీడిపప్పు అయితే లాస్ట్లో అయితే వేస్తాను. ముందు నుంచి వేస్తే అయితే నాకు నచ్చదండి, ఇంక ఇలా ఉడికి ముందు అయితే వేస్తాను. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, అవి అయితే ఉతికేసి అయితే ఆరేయాలి. ఇంక ఇవి వచ్చేసి నేను 5 మంత్స్ అయిందండి తెచ్చుకుని, కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి 2 తెచ్చుకున్నాను. ఒక్కోటి 350 అంత పడింది. ఇవి ఇంక ఇలా మనం డైరెక్ట్ యూస్ చేయకూడదంట, 12 గంటల పాటు వాటర్లో అయితే నానబెట్టి ఉంచేయాలి. ఆ తర్వాత అయితే యూస్ చేసుకోవచ్చండి. 12 గంటలు అయిన తర్వాత డైరెక్ట్గా వాడేయకూడదండి. ముందు మనం గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకుని కొంచెం బియ్యం వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. అప్పుడైతే ఇంకా కర్రీలు అయితే వండేసుకోవచ్చు. సో ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.